కావ్య కృష్ణారెడ్డి నా బంధువే, వాడి జాతకం మొత్తం నాకు తెలుసు. పేకాట ఆడించి అసాంఘిక కార్యకలాపాలతో పైకొచ్చాడు. ఆయన తొడకొడితే భయపడేవారు ఎవరూ లేరని ఆర్కే కృష్ణారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. కావలిపట్టణం పుల్లారెడ్డి నగర్లో ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి సమక్షంలో మీడియాతో ఆర్కే కృష్ణారెడ్డి మాట్లాడారు. కావ్య కృష్ణారెడ్డి రాజకీయ నాయకులకు షెల్టర్ ఇచ్చి వారితో పేకాట ఆడించి వారి అండదండలతో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసినట్లు చెప్పారు. తనకు డబ్బులు బాకీ పడితే తన్ని తీసుకున్నట్లు చెప్పారు. ఆయన కావ్యకృష్ణారెడ్డిపై విమర్శలు చేస్తుండగా వైసీపీ నాయకులు చప్పట్లు కొట్టి సంతోషం వ్యక్తం చేయడం విశేషం.
కావ్య కృష్ణ నాయనేందో, కావ్య కృష్ణ బావేందో, కావ్య కృష్ణ అన్నేందో, కావ్య కృష్ణ తమ్ముడు ఏలూరులో ఉండే వాడేందో అందరికీ తెలుసు. వాళ్ళ జాతకాలు ఏందో, వాళ్ళ పుట్టుపత్తలు ఏందో, వాడు దగ్గర నా బంధువుడు, దగ్గర చాలా బంధువు నాకు వాడు. ఈ తెలంగాణ భాష పత్తాలు అంటే పేకాట, పేకాట ఆడించడం, ఎదవ ఆలోచనలతో ఉండి ఎదవ చిన్న చిన్న నాయకుల్ని, పేర్లు కూడా చెప్తాను చెప్పమంటే చిన్న చిన్న నాయకుల్ని, రామానాయుడు కానీ, యానాశెట్టి గారిని, ఇంకిద్దరు నాయకుల్ని, అప్పట్లో కాంగ్రెస్ నాయకుల్ని పిలిపించి నైట్ అంతా జాగారం చేసేవాడు. గేమ్ ఆడిచ్చేవాడు, ఆడేవాడు కాదు ఆడిచ్చేవాడు. ఆడేది వేరే, డబ్బులు పోతాయి, ఆడిచ్చేవాడు. అయిపోయిందా? చిన్నగా లేఅవుట్ వేసుకున్నాడు. లేఅవుట్ వేసి దానికి అమ్మాలంటే ఏం చేయాలా? పొలవు పెట్టాలి. మన వాళ్ళు ఏమన్నా కార్యకర్త అంటే ఎడ్యుకేషన్ చేయాలి కదా, మీడియేటర్ కావాలి. మీడియేటర్ పిలిపించుకునేవాడు. మీడియేటర్కి డబ్బులు ఇచ్చి ఎదవ ఆలోచనతో పేకాట అయిన తర్వాత డబ్బులు ఇచ్చి నైట్ కార్యక్రమాలు, అసాంఘిక కార్యక్రమాలు చేసేవాడు. ప్రత్యక్ష సాక్షి నేనే. ఏందిరా ఇది, ఎటు పోతున్నాను అంటే, రే మా నీ తెలియదు, మా డబ్బులు సంపాదించ గమ్ముడు అనేవాడు. ఇంకంతే, ఇంక అప్పుడు మిస్ అయిపోయాం. ఆ రోజులో నాకు ఆ రోజులో నాకు ఆరు వేలు బాకీ వాడు. ఆరు వేలు నేను చెప్పేది ఎప్పుడు సంగతి, వాడి బతికే బతుకు సంగతి. ఆరు వేలు బాకీ అయితే ఇదే యానాసి సంగతిలో ఇదే రామానాయుడు ముందు ఎగిస్తన్ని ఆరు వేలు దండుకున్న వ్యక్తి నేను. ఎగిస్తన్ని దండుకున్న వ్యక్తి నేను. ఇప్పుడు కూడా రామానాయుడు ఉన్నాడు, పిలిపింటే పిలిపిస్తా. ఎగిస్తన్ని డబ్బులు దండుకున్న వ్యక్తి నేను. ఇంకా ఆ నుంచి మేము పలుకు కూడా మానేశాం. బంధుత్వం లేదు, గిందుత్వం, దారి మారిపోయింది నాకు. అలాంటి వాడు ఈరోజు నాతో పెట్టుకున్నావు, నేను కావ్యానంటే ఏడు జంకేవాడు ఎవడున్నాడు వాడికి? అది అందరూ గమనించాలా. ఆయన ఆయన నిర్వాహకం ఇంటే అందరు బిత్తలు పోతున్నా గమనించాలా. తోటి ఉన్న గుమస్తా, రే నువ్వు చేత ఏం చేసుకోపోరా అంటే వాడిని ఏం బేకలేకపోయాడు. తోటి ఉన్న గుమస్తా, తోటి ఉన్న గుమస్తా రఘు అతని పేరు. అలాంటి వ్యక్తి వాడేంది ఆయన పెద్ద ఆయనతో పెట్టుకొని నా సంగతి తెలుస్తా నేను తొడగొడతా అంటే ఏడు ఊడు జంకుతాడు. అలాంటిది అలాంటి అలాంటి నీచ ప్రవృత్తి గల వ్యక్తి వాడు. ఎందుకంటే వాడి గురించి మాట్లాడితే అనవసరం మీతో, సభాముఖంగా ప్రత్యేకముఖంగా.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass.